చౌటుప్పల పురపాలక సంఘ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో అనేక అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పలు అభివృద్ధి కార్యక్రమాలపై కూడా సమీక్షించి భవిష్యత్తులో చేపట్టాల్సినటువంటి అభివృద్ధి పనులపై కూడా సమీక్షించి నిర్ణయం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దీంతో పాటు కుక్కల బెడద, కోతుల బెడద విపరీతంగా ఉందని ఒక అభిప్రాయం ప్రజల నుంచి వ్యక్తమైంది. మా గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సూచన మేరకు, మా పాలకవర్గ సభ్యుల సూచన మేరకు, అదేవిధంగా పట్టణ ప్రజల కోరిక మేరకు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకు ఈ రోజు నుంచి చౌటుప్పల పట్టణ వ్యాప్తంగా కోతులు, కుక్కలు పట్టే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చౌటుప్పల పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సీసీ రోడ్లు నిర్మించుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి నాయకత్వంలో త్వరలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రంలోనే చౌటుప్పల పురపాలక సంఘాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ముందుకు వెళ్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చౌటుప్పల పురపాలక వ్యాప్తంగా బెల్ట్ షాపుల నివారణ కోసం ఒక ఉద్యమంగా చేపట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. పూర్తిగా నివారించి అనేక కుటుంబాలను ఏదైతే బెల్ట్ షాపుల వల్ల మత్తులో ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలు అనేక నిర్వీర్యమైన పరిస్థితికి వచ్చినాయి. వీటన్నింటినీ అధిగమించేందుకు గౌరవ ఎమ్మెల్యే పిలుపు మేరకు మేము పట్టణ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టి విస్తృతంగా అవగాహన కల్పించడమే కాకుండా అవగాహన ర్యాలీలను కూడా చేపట్టబోతా ఉన్నాం. దాంతోపాటు బెల్ట్ షాపులు ఎక్కడున్నా కూడా నివారించే ప్రయత్నాలు అధికారుల దృష్టి తీసుకెళ్తా ఉన్నాం. తప్పకుండా పూర్తిగా నివారణ చర్యలు చేపట్టేందుకు పూర్తి స్థలం మేము, మా పాలకవర్గం, అదేవిధంగా మా నాయకుడు ఏదైతే ఆదేశాలు ఇచ్చాడో ఆదేశాల మేరకు అనుగుణంగా ముందుకు వెళ్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు చౌటుప్పల్లో రాబోయే రోజులలో వేసవిలో వర్షాభావ పరిస్థితుల వల్ల నీటి ఎద్దడి సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. నీటి ఎద్దడిని పట్టణంలో అధిగమించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో సమస్య ఉత్పన్నం కాకుండా మేము డే అండ్ నైట్ కూడా ఆ విషయం మీద పూర్తిగా సమీక్షించుకొని ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. నీటి సమస్య అనేది ప్రధానంగా అవరోధంగా ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పుడు దాన్ని అధిగమించేందుకు ఇప్పటికే సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసినాం. ఈరోజు సమావేశంలో చర్చించడం జరిగింది. ఎక్కడికక్కడ వార్డుల వారీగా ఉన్న బోర్లను సద్వినియోగం చేసుకుంటూ, అదేవిధంగా కొత్త అద్దె బోర్లను తీసుకోవాలా లేకపోతే ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు ఏ విధంగా చేయాలనే ఆలోచనతోటి ఒక వార్డుల వారీగా, గల్లీల వారీగా, వీధుల వారీగా ఒక చర్యలు తీసుకునే కార్యక్రమం ముందుకెళ్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం మాతో సహకరిస్తున్న పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి నిర్ణయంలో కూడా ఏకాభిప్రాయంతో ముందుకు వస్తున్న మా పాలకవర్గ సభ్యులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మ్యాజిక్ ఫిగర్ దాటడానికి, 64 స్థానాలు రాష్ట్రంలో రావడానికి, అధికారంలోకి తేవడానికి మూల కారణమైనటువంటి గౌరవ మునుగోడు శాసనసభ్యుడు, నిబద్ధత గల నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మాతో పాటు మా సహచర పురపాలక సభ్యులు, రాష్ట్రంలోని అనేక మంది పురపాలక సంఘ చైర్మన్లు అందరం కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, గత ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విపత్కర పరిస్థితులలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే అందరం కలిసి ముందుకు వెళ్ళాలని ఒక ఆకాంక్షతోటి రాజగోపాల్ రెడ్డి దేశ స్థాయిలో సంచలనాలకు నిలయంగా, ఒక నిబద్ధత గల నాయకునిగా, నిజాయితీ పరునిగా ఉండి కాంగ్రెస్ కుటుంబంలో జన్మించి కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశ శ్రమించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు తిరిగి ఆ బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో రావడమే కాకుండా ఈరోజు మ్యాజిక్ ఫిగర్ దాటి ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైందంటే కేవలము రాజగోపాల్ రెడ్డి వల్ల అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి నాయకుడిని మంత్రివర్గంలో తీసుకోవాలని మేమందరం కూడా ఈరోజు కోరుతా ఉన్నాం. మంత్రివర్గంలో విస్తరణ చేపట్టి రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకొని మునుగోడు ఎంపీగా రాబోయే ఎన్నికలు ఎదుర్కొనేందుకు ప్రధాన బాధ్యతను తనకు అప్పగించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒక ఎంపీగా, ఎమ్మెల్సీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, అన్నింటికంటే మించి అనేక మంది గెలుపుకు కారణమైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకొని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక పండగ వాతావరణం నింపాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమీకరణల పేర రాష్ట్రంలో మంత్రివర్గ కూర్పులో సమీకరణల పేర తనని మంత్రివర్గంలో తీసుకునే విషయంలో జాప్యం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలని మేమందరం కోరుతూ, దీంతో పాటు భువనగిరి పార్లమెంట్ సభ్యునిగా అతనికి ప్రధాన బాధ్యత అప్పగిస్తే ఒంటి చేత్తో గెలిపించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అప్పగిస్తారని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు రాష్ట్ర ప్రజలు ఈరోజు పండుగ వాతావరణంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలల కాలంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టింది.
ఎన్నికల ముందు సోనియా గాంధీ ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో ఇప్పటికే 2 గ్యారంటీలు అమలైనాయి. మరో 2 గ్యారంటీలను కూడా త్వరలో సాకారం చేసే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ తరుణంలో రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి శాఖలకు సంబంధించి విభజించి మంత్రివర్గ విస్తరణ చేపట్టి శాఖలు అప్పగిస్తే మరింత వేగవంతంగా రాష్ట్ర ప్రభుత్వ పనితీరు మెరుగై ప్రజలు ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే 2 నెలల కాలం అధికారంలోకి వచ్చి అయింది. కాబట్టి ఇలాంటి తరుణంలో శాఖలు ఒక్కొక్కరి దగ్గర 3 శాఖలు, 4 శాఖలు, 5 శాఖలు పెట్టి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాకుండా విస్తరణ చేపట్టండి, అర్హులందరినీ తీసుకోవాలని. అదేవిధంగా మా నాయకుడు, నిబద్ధత నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణభూతుడైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. జాప్యం చేయడం వల్ల పార్టీ కేడర్లో ఒక నిరుత్సాహమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. పార్టీ అధిష్టానం గత ఎన్నికల ముందు స్పష్టమైన హామీని కూడా ఇచ్చింది. ఆ హామీ మేరకు మంత్రివర్గంలో పెద్ద మనసుతోటి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ విస్తరణ చేపట్టి ఆయా శాఖలకు మంత్రులను నియమించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you. నమస్కారం.